హాయ్ హలో, అందరూ బాగున్నారా? మా మనవడు చూసారా ఎట్లా ఆడుతున్నాడో ఫోన్తో. మా వారు వచ్చారు. మా వారు ఫోన్ అంటే చాలా ఇష్టం మా మనవడికి. ఆ ఫోన్ తీసుకొని అవన్నీ స్క్రిప్ట్ చేస్తూ ఉన్నాడు. అసలు వాట్సాప్ చూస్తాడు, అవన్నీ నొక్కుతూ ఉంటాడు. మాకు రావు అవన్నీ, ఏంటేంటో చేస్తూ ఉంటాడు. అసలు చాలా బాగా చేస్తాడు. ఇప్పుడేమో ఏంటంటే పప్పు ఉండలు చేద్దామని చెప్పి వేరుశనగ పప్పులు వేపుతున్నాము. అది బెల్లం చితగొట్టి పక్కన పెట్టుకున్నాము. పప్పు ఉండలకు రెడీ చేసాము. మా కోడలంది నేను చేస్తాను నాకు చూపించండి అత్తయ్య అంది. అందుకని చూపిస్తున్నాము. మళ్ళీ మా మనవడు ఫోన్ లాక్కొని అసలు ఫోన్ వార్తలు రాసుకోవాలన్నా ఇవ్వట్లేదు. అసలు గోల గోల చేస్తున్నాడు. ఫోన్ తీసుకుంటే చాలు ఏడుస్తున్నాడు. ఫోన్ ఇవ్వాల్సిందే, ఇవ్వకపోతే ఊరుకోడు. జుట్టు పీక్కుంటాడు, అల్లరి అల్లరి చేసేస్తున్నాడు. అదిగో జుట్టు చూడాలి ఎలా పీకేసుకుంటున్నాడో. మా మనవడు గోల కాదు. ఇక్కడికి వచ్చాక అసలు టైం పాస్ అయిపోతుంది. నెల రోజులు అయిపోయిందా అనిపించింది అప్పుడే. అసలు వెళ్ళాలంటే మనసు రావట్లేదు, వదిలేసి వెళ్ళాలంటే. ఇక మళ్ళీ ఈ వేరుశనగ పప్పులు వేగినాయి, దాన్ని పొట్టు తీస్తుంది మా కోడలు. పొట్టు తీసి దాన్ని ఈలోపు బెల్లం స్టవ్ మీద పెట్టింది. కొంచెం చెతగొట్టి పొయ్యి మీద దాకలో పొయ్యి మీద పెట్టి కొంచెం గ్లాసు నీళ్ళు పోసింది. ఈలోపు పప్పులో అదంతా తుక్కంతా తీసేయాలి, నలిపేసి అవి తీసి పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మా మనవడు ఏం చేస్తున్నాడని మేము మా మనవడితో నేను మా మనవడిని ఎత్తుకొని కూర్చున్నాను. ఇక మా కోడలకు చెప్తుంటే చేస్తూ ఉంది. అదంతా బెల్లం అంతా కరిగించి పప్పులు పోసేయాలి. పోసేసాము. దాన్ని పల్లీల్లోకి నెయ్యి రాసి, పల్లీలో నెయ్యి రాసి పల్లీలోకి పోసేయాలి. అది చల్లారిన తర్వాత కాసేపు ఉంచిన తర్వాత చేతికి బాగా కాలిపోద్ది కదండి, అందుకని చెప్పి చల్లారాలి. ఉండలు చేసి పక్కన పెట్టుకోవాలి. ముందు పళ్ళెంలోకి నెయ్యి రాసి ఇచ్చాము. అవి ఏమో పళ్ళెంలో పోసింది, చల్లారాలి అని చెప్తే కాసేపు వెయిట్ చేసింది. అదంతా బెల్లం అంతా ఇంకా రాదు రాదు అంటుంది మా కోడలు. వస్తాయమ్మా చూడు అంటే ఫస్ట్ సారి చేసాము, రాలేదు అంత బాగా. ఈసారి చేసాము, బాగానే వచ్చినాయి. అదంతా పళ్ళెంలోకి పోసి చూసి స్ప్రెడ్ చేసి పక్కన పెట్టుంచు, కాసేపు నాకు వస్తాయిలే అని చెప్పి అంటున్నాను. అందుకని అదంతా సాఫ్ట్ చేస్తుంది, చేసి పక్కన పెడుతుంది. ఏంటో ఈ రోజు పిల్లలకి యూట్యూబుల్లో చూసి వంటలు చేయటం వాళ్ళకి బాగా అలవాటు అయిపోయింది. మనం చేసే అంత నచ్చదు. కానీ చూడండి అవన్నీ చేసి పెట్టాలంటే. ఇక చల్లారిన తర్వాత పప్పు ఉండలు చేసుకోవాలి. అవి పప్పు ఉండలు రెడీ అయినాయి.